Welcome to Astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. డిసెంబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఇరవై ఒకటి వరకు వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Okay, Wheel of Fortune, okay, Page of Pentacles, Page of Cups. వృశ్చిక రాశి వాళ్ళు అసలు చేసిన పని కోసం బాగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళ యొక్క రిజల్ట్స్ కోసం అనేది ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. కానీ సూన్ మీ యొక్క రిజల్ట్స్ అనేది వస్తుంది. గ్యారంటీగా మీ యొక్క ఫార్చ్యూన్ అనేది మారబోతుంది. మీ ఎన్ని రోజులు పడ్డ కష్టానికి తప్పకుండా మీకు యొక్క ఫలితం అనేది గ్యారంటీగా కనబడుతుంది. మీరు ఏమి దానికోసం ఇదవ్వద్దు. మీరు ఫైనాన్షియల్గా మీరు స్టేబుల్గా ఇదవుతారు. అలాగే రిలేషన్ విషయంలో కూడా మీకు ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ కనుక ఉండుంటే అవి కూడా ఈ వీక్లో సార్ట్అవుట్ అవుతాయి. సరే, మనం ఈ ఎలా ఉన్నాయో చూద్దాం. ఫైనాన్స్ రిలేషన్షిప్లో కూడా ఎలా ఉందో ఒకసారి కార్డ్స్ తీద్దాం. Okay, angels please guide me. వృశ్చిక రాశి వాళ్ళ యొక్క ఫైనాన్స్ అనేది ఎలా ఉందో. ఇది వెయిటింగ్ పీరియడ్ వచ్చింది, టూ ఆఫ్ వాండ్స్. వీళ్ళు ఏంటంటే ఎక్కువగా వెయిట్ చేస్తున్నారు. ఓవర్సీస్ నుంచి వాటి నుంచి కూడా మనకు కావాల్సిన రిజల్ట్స్ మనకి రావాలి, లేకపోతే మనం అక్కడ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి వాళ్ళ యొక్క ఇవి ఇంకా మనం రావాలి అని చెప్పి ఇది చేస్తున్నారు. వాళ్ళ యొక్క బిజినెస్ని కూడా ఓన్లీ ఇండియాకైనా వేరే దీనికి దేనికైనా ఎక్స్పాండ్ చేద్దామా అన్న దీనిలో కూడా ఒక తోటలో అనే దీంట్లోనే ఉన్నారు. మీరు కొంచెం వెయిట్ చేయండి. మీరు గ్యారంటీగా ఒక మంచి రిజల్ట్స్ అనేది గ్యారంటీగా మీరు పొందుతారు. నెక్స్ట్ మనం రిలేషన్షిప్ విషయంలో కూడా చూద్దాం. రిలేషన్షిప్ నైట్ ఆఫ్ కప్స్. మీరు రిలేషన్షిప్ విషయంలోనే ఒక మంచి గుడ్ న్యూస్ అనేది వినబోతున్నారు. మీరే మీ లవ్డ్ వన్లకి ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. వాళ్ళు ఎక్కడ ఏ ప్రాంత్స్లో ఉన్నారో మీరే ఆ ప్లేస్కి వెళ్ళి వాళ్ళకి మీ మనసులోని మాటను తెలియజేయాలనుకుంటున్నారు. గ్యారంటీగా మీరు మీ యొక్క ప్రేమను తెలియజేయండి. తప్పకుండా మీరు అనేది ఈ లవ్ విషయంలో అయితే మీరు సక్సెస్ అవుతారు. అలాగే మ్యారీడ్ పర్సన్స్ కూడా వాళ్ళ యొక్క మేబీ ఈ డిసెంబర్ మంత్లోని బర్త్డేస్ ఉండొచ్చు, లేకపోతే క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉండొచ్చు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఉండొచ్చు. ఈ ఈ ఇయర్ మీ ప్రేమను కొత్తగా తయారు చే తెలియజేయండి మీ పార్ట్నర్తోనే. మీ లైఫ్ ఇంకా హ్యాపీగా ఉండబోతుంది. నెక్స్ట్ మనం ఓకే కెరియర్ కెరియర్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. కెరియర్లో ఏంటంటే ఒక్క రాంగ్ చిన్న సింగిల్ రాంగ్ స్టెప్ తీసుకున్నా సరే ఒక్కోసారి ఇది అవ్వచ్చు. ఈ కెరియర్ నుంచి ఆ కెరియర్కి, ఆ కెరియర్ నుంచి ఈ కెరియర్కి స్విచ్ అవ్వాలనేసి మీరు అనుకోవద్దు. ఏదో ఒక దీంట్లోనే ముందు స్టేబుల్గా అవ్వండి. ఇందులోనే కొంచెం బాగా సెటిల్ అయిన తర్వాత నెక్స్ట్ దీనికోసం మనం ఆలోచిద్దాం. నెక్స్ట్ హెల్త్ కోసం కూడా చూద్దాం. Two of swords. Health అనేది అప్సెట్గా ఉంది. ఎక్కువగా ఏంటంటే మూడ్ స్వింగ్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. ఎక్కువగా హెడేక్ కూడా ఫీల్ అవుతున్నారు. అలాగే I related problems కూడా మీకు కనబడుతున్నాయి. మీరు మేబీ స్పెట్స్ అనేవి మీకు యాడ్ అవ్వచ్చు. ఎందుకైనా మంచిది, మీరు ఒక కళ్ళ డాక్టర్ని సంప్రదిస్తే మంచిది. వాళ్ళు మంచి ప్రిస్క్రిప్షన్ ఇస్తారు. అసలు ఆ ప్రాబ్లం అనేది హెడేక్ వల్ల వస్తుందా లేకపోతే సైట్ వల్ల వస్తుందా అనేది కూడా మనకు అనేది ఏ విషయం అనేది మనకి తెలుస్తుంది. మనం నక్షత్రాల వారీగా కూడా ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాము. ముందుగా విశాఖ వాళ్ళకి ఎలా ఉందో అనేది మనం చూద్దాం. Knight of wands. Visakha వాళ్ళు గ్యారంటీకి ఏదో ఒక వాళ్ళ సమస్యలను రిజాల్వ్ చేసుకున్నారు. అలాగే ముందుకు కూడా వెళ్తున్నారు. వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్అవుట్ చేసుకొని దేనికోసం ఎవరి కోసం భయపడకుండా ఏమి చేయకుండా వాళ్ళ డెసిషన్స్ వాళ్ళే తీసుకుంటున్నారు. అలాగే కొంచెం దూకుడుగా కూడా ప్రవర్తిస్తున్నారు. అలా కాకుండా కొంచెం స్లో అయ్యి కొంచెం ఆలోచించుకొని డెసిషన్స్ తీసుకుంటే అనేది కూడా మనకు మంచిది. Next Anuradha. Anuradha slow and steady wins the race పద్ధతిలో వీళ్ళు ఉన్నారు. లైక్ ఎ మెజిషియన్. వీళ్ళు ఏంటంటే అన్ని టాక్టిక్స్ అన్ని ట్రిక్లు వీళ్ళకి తెలుసు. ఎవరి మీద ఏది ప్రయోగిస్తే ఏమవుతుందో కూడా సామధాన భేద దండోపాయాలను ఉపయోగించి వాళ్ళ యొక్క పనులు వాళ్ళని సాధించుకోగలుగుతారు. కాబట్టి ఈ వీక్ అంతా కూడా అనురాధ వాళ్ళకి బాగుంది అందరికన్నా. నెక్స్ట్ జ్యేష్ఠ వాళ్ళకి చూద్దాము. జ్యేష్ఠ వాళ్ళు మేబీ ట్రావెలింగ్ అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. ఎక్కువగా ఫ్రెండ్స్తోని కొంచెం ఫార్ అవే ప్లేసెస్కి వెళ్ళడానికి, ఏదైనా షార్ట్ ట్రిప్స్ ప్లేసెస్ అనేవి చూసుకోవడానికి కూడా ఇచ్చేస్తున్నారు. మీరు మంచి ప్లేసెస్కి వెళ్ళండి, విజిట్ చేయండి. ఓవరాల్గా బాగుంది. మిక్స్డ్ రిజల్ట్స్ బాగానే కనిపిస్తుంది. అంత ఇదిగా ఇష్యూస్ ఏమీ లేవు. మీకు కనుక నా రీడింగ్ కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel. Be positive, stay healthy. Bye.